హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నేనైతే ఈరోజు కాకరకాయ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే కూరకైతే సరిపడేంత ఆయిల్ అయితే వేసుకున్నాను. నూనె అయితే బాగా వేడైందండి. తర్వాతనైతే ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పసుపు వేసుకొని అయితే మంచిగా కలపాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాతనైతే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే తొందరగా వేగడానికైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మంచిగా వేగుతాయి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా వేగుతాయి ఆనియన్స్. కాకరకాయలను అయితే ఉప్పు వేసుకొని అయితే మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈలోపు అయితే ఆనియన్స్ అయితే ఎర్రగా వేగాయి. కాకరకాయలు అయితే వేసుకుంటున్నాను. కాకరకాయలను అయితే నూనెలో మగ్గనివ్వాలి కొంచెం సేపు. కూరకు సరి సరిపడే అంత అయితే కారం అయితే వేసుకుంటున్నాను. మేమైతే కారం అయితే కొంచెం ఎక్కువనే తింటామండి, అందుకే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. కారం ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నానండి. కారం అయితే వేసుకున్న తర్వాతనైతే మంచిగా నూనెలో మగ్గనివ్వాలి. మంచిగా కలుపుకుంటున్నాను.
కాకరకాయలు అయితే ఉడకడానికి అయితే కొంచెం అయితే వాటర్ పోసుకుంటున్నాను, కూర ఒకసారి సరిపడే అంత. లాస్ట్లోనైతే కొంచెం కొత్తిమీర ఆకును గరం మసాలా వేసుకున్నాను. అయిపోయినట్టేనండి కూర. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే కొత్తగా ఛానల్ పెట్టామండి. Thank you friends, bye.